Hi everyone, welcome to my channel. ఎప్పుడైనా బయట క్రిస్పీగా లోపల సాఫ్టీగా ఉండే సగ్గుబియ్యం పునుకులు ట్రై చేశారా అండి? లేదా ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ ఒక బౌల్లో కొద్దిగా నేను సగ్గుబియ్యం తీసుకుని అందులోనే కొద్దిగా మజ్జిగ పోసానండి. ఇక్కడ మాకు మజ్జిగ దొరకదు కాబట్టి నేను లబాన్ వేసాను. ఆ లబాన్ వేసి కొద్దిగా అదంతా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 2 to 3 hours soak చేశానండి. నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి 2 to 3 hours సరిపోయింది. లేకపోతే కనుక మీరు 4 to 5 hours నానబెట్టుకోవాలండి. అవి కొద్దిగా నానాక కొద్దిగా బియ్యం పిండి అండి, అందులో ఎక్స్ట్రాగా మనం మజ్జిగ ఏం పోయకుండా అందులో ఉన్న తడికి ఎంత పిండి సరిపోతుందో అంత వేసుకుని నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ కొద్దిగా కట్ చేసి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసి అట్లా కనిపిస్తున్న విధంగా కలుపుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా పునుకుల్లా వేసుకోవడమేనండి. అవి దూరంగా వేసుకోండి, కొద్దిగా గ్యాప్ ఇస్తూ వేసుకోండి. సగ్గుబియ్యం కదా, అంటుకుపోతాయి, ఫ్రై అవ్వవు. కొద్దిగా ఫ్రై అయినాక తీసుకుని స్ట్రైన్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ స్ట్రైన్ చేసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను వీటిని టమాటా చట్నీతో పేర్ చేశాను. టమాటా చట్నీ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను, ఒక లుక్ వేసేయండి. Thank you for watching.